Hi friends, welcome to Kushi sisters. నేను మీ హరిక. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమైతే గృహప్రవేశానికి అయితే వచ్చేసామండి. సో ఏంటంటే మీకు ఆ ఇల్లు ఎలా ఉంది ఏంటి అవన్నీ కూడా చూపిస్తాను. స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూసేయండి. అలాగే ఇప్పటివరకు మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం పదండి. మేము ఎవరింటికి గృహప్రవేశానికి వచ్చామంటే అండి, ఇక్కడ గ్రీన్ శారీ కట్టుకున్నారు కదా, వాళ్ళ కోడలు వాళ్ళు చేసుకుంటున్న గృహప్రవేశానికి అయితే వచ్చామండి. ఆవిడ ఎవరు అని అంటే అత్తయ్య గారు వాళ్ళకి దూరపు చుట్టాలు అవుతారు అండ్ అలాగే ఫ్యామిలీ ఫ్రెండ్స్ అవుతారండి. ఇక్కడ చూస్తున్న వాళ్ళందరూ కూడా ఏంటంటే మణిద్వీప వర్ణన చదువుతున్నారు. కొత్తగా ఇల్లు కట్టుకున్నప్పుడు మణిద్వీప వర్ణన చదివితే చాలా మంచిదని అది చదువుతూ ఉంటారు. అండ్ అలాగే ఇక్కడ ఎంట్రన్స్ అయితే చూశారు కదండి, చాలా బాగుంది కదా, గంటలతో బాగా పెట్టారు. ఇంకా లోపలికి అయితే వెళ్ళిపోదాం పదండి. ఇక్కడ మీరు చూసేదంతా కూడా హాలు, అంటే ఒకవైపు సోఫా సెట్, ఇంకోవైపు టీవీ సెట్టింగ్ అంతా పెట్టుకోవచ్చు. అండ్ అలాగే ఇక్కడ పూజ అయితే చేశారు కదండి, వీళ్ళంతా చక్కగా పూజ చేసుకున్నారు. అండ్ అలాగే ఎంత బాగా పూలతోనూ తులసి మాలలతోనూ దేవుణ్ణి అలంకరించారు. ఇక్కడ చూసేయండి. గృహప్రవేశం రాత్రి ముహూర్తం కాబట్టి రాత్రి అయితే గృహప్రవేశం అయిపోయింది. సో మార్నింగ్ ఏంటంటే సత్యనారాయణ స్వామి వ్రతం అది చేసుకున్నారు. రాత్రి అయితే ఇంకా పిల్లలతో అది కష్టమని మేము ఇంకా రాత్రి అయితే గృహప్రవేశానికి రాలేదండి. ఇంకా మార్నింగే ఇవన్నీ కూడా చూడడానికి వచ్చాం మేము. వీళ్ళు పూజ చేసుకున్న ప్లేస్ డైనింగ్ టేబుల్ అంతా కూడా పెట్టుకునే ప్లేస్ అండి. సో చాలా బాగుంది, కరెక్ట్గా దానికి తగ్గ ప్లేస్ ఇచ్చేసారు. అండ్ అలాగే చిన్న చిన్నవి పెట్టుకోవడానికి చిన్న షోకేస్లా కూడా ఇచ్చారు. అండ్ అలాగే దీన్ని ఆనుకుని ఒక బెడ్రూమ్ కూడా ఉందండి. అండ్ అలాగే అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంది. అరమార్లు కూడా చూసారు కదా, చక్కగా ఉన్నాయి. సో వాటికి సెట్టింగ్ అంతా కూడా ఇంకా అవ్వాలి. ఈ రూమ్ నుంచి బయటికి బాల్కనీ కూడా ఉందండి. గాలి అయితే చాలా చక్కగా వస్తుంది. అండ్ అలాగే ఇక్కడ కూడా మళ్ళీ కుళాయిలు అండ్ అరమార్లు అన్నీ కూడా ఇచ్చేసారు. పిల్లలైతే ఇక్కడ చాలా చక్కగా ఆడేసుకుంటున్నారండి. బ్లూ కలర్ షర్ట్ వేసుకున్నాడు కదండి, ఈ గృహప్రవేశం చేసుకుంటున్న వాళ్ళ అబ్బాయి అనమాట అండి. సో ఇంకా ఇక్కడ కూర్చున్నారు కదండి, వీళ్ళందరిలో కింద కూర్చుని స్పెట్స్ అవి ఉన్నాయి కదండి. సో ఆవిడ పేరైతే తెలియదు, అందుకే చెప్పాను ఆవిడే ఈ గృహప్రవేశం చేసుకున్న ఆవిడండి. సో దీని కంటిన్యూషన్ అయితే ఇంకా దేవుడు మందిరం అండి. సో దేవుడి మందిరం కూడా విడిగా ఇచ్చారు, దానికి స్పెషల్గా ప్లేస్ చాలా బాగుంటుంది కదండి అలా అయితే. సో ఇదంతా కూడా దేవుడి పటాలు అవి పెట్టుకోవడానికి చాలా చక్కగా అరమార్లు అన్నీ కూడా ఇచ్చారండి. ప్లేస్ కూడా ఎక్కువగానే ఉంది, మొత్తం ఫ్యామిలీ అందరూ కూర్చుని చక్కగా పూజ చేసుకోవచ్చు. మాస్టర్ బెడ్రూమ్ ఇంకోటి ఉందని చెప్పాను కదండి, పైన ఈ విధంగా సీలింగ్ అది చేయించారు. అండ్ అలాగే దీనికి కూడా అరమార్లు అవి సపరేట్గా ఇచ్చారండి. అండ్ అలాగే అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంది. సో ఆ రూమ్ కన్నా ఇది కొంచెం పెద్దది వస్తుంది. అండ్ తర్వాత దీని హాల్లోని వాష్ బేసిన్ కూడా ఇంకొకటి ఇచ్చారండి, హ్యాండ్ వాష్ గదిని. అండ్ అలాగే ఇక్కడ మీరు చూసేదంతా కూడా కిచెన్ అండి, కరెక్ట్గా ఇచ్చారండి కిచెన్. అండ్ అలాగే వీటికి కూడా అర్మార్లు అన్నీ కూడా ఉన్నాయి. అండ్ అలాగే పైన పెట్టుకోవడానికి సామాల ప్లేస్ కూడా ఇచ్చారు. సో పాలు అది పొంగిస్తారు కదండి, సో ఆ ప్లేస్ అయితే ఇదనమాట అండి.
అండ్ అలాగే ఇక్కడి నుంచి కూడా బాల్కనీ ఒకటి ఉందండి. సో అక్కడ ఏంటంటే వాష్ బేసిన్ అది ఉండి వాషింగ్ మిషన్ అది పెట్టుకోవడానికి ఆర్మార్లు అవన్నీ కూడా ఉన్నాయి. హాల్లో కూడా సీలింగ్ ఈ విధంగా ఉందండి. మధ్యలో షాండిల్ అయినా కూడా పెట్టారు. చాలా చక్కగా ఉంది కదా బ్లాక్ అండ్ గోల్డ్ కాంబినేషన్లో. సో ఇదండి ఇల్లు అయితే నాకైతే చాలా బాగా నచ్చింది. హాలు, డైనింగ్ టేబుల్ అండ్ అలాగే దేవుడి మందిరం, మామూలు bedroom, master bedroom and kitchen, balcony, గాలి అన్నీ కూడా చాలా బాగున్నాయండి. సో మీకు కూడా ఎలా అనిపించింది అనేది నా కమెంట్ రూపంలో తెలియజేయండి. అండ్ ఇక్కడ అనుకోకుండా మా చుట్టాలు కూడా కలిసారండి. మీకు కనిపిస్తున్నారు కదా నా పక్కన నించున్నారు అక్క, తన పేరు విద్య అనమాట అండి. సో వాళ్ళకి పిన్ని మా అమ్మగారు అవుతారనమాట అండి. సో నాకు సిస్టర్ అవుతారు. మా వాడైతే తెలిసిందే కదా, ఎక్కడికక్కడ పడుకుని దండాలు అవి పెట్టేస్తూ ఉంటాడు, మీకు తెలిసిందే అది. చాలా రోజులైందండి ఈ అక్క వాళ్ళందరినీ కూడా చూసి. సో అందుకని చాలా హ్యాపీగా అనిపించింది. ఆ అక్క టీచర్ అనమాట అండి. అండ్ అలాగే వాళ్ళకు ఒక పాప కూడా ఉంది. సో ఈ అమ్మాయి అండి తను. అండ్ అలాగే మేము ఇక్కడ ఫ్యామిలీ ఫ్రెండ్స్ ఫంక్షన్ కని వచ్చామని చెప్పాను కదండి. సో వాళ్ళు ఆవిడ కూడా టీచర్ అండి. చాలా కష్టపడి మ్యారేజ్ అయిన తర్వాత పిల్లలు కూడా వచ్చేసిన తర్వాత టీచర్కి సంబంధించి అన్ని ఎగ్జామ్స్ రాసి ట్రైనింగ్ కంప్లీట్ చేసుకుని ఆవిడ టీచర్గా నిలబడ్డారండి. ఇలాంటి వాళ్ళందరినీ చూస్తే మ్యారేజ్ అయిపోయిన తర్వాత కూడా సెటిల్ అవ్వం అనేది అనుకోకూడదు. మనకి కృషి పట్టుదల అన్నీ ఉంటే ఏదైనా సాధించవచ్చు అని ఇలాంటి వాళ్ళ ద్వారా ఇన్స్పైర్ అవ్వచ్చండి. సో ఆవిడే ఈవిడండి, ఇక్కడ గ్రీన్ శారీ కట్టుకున్నారు కదా ఆవిడ. ఆవిడ మన ఛానల్ సబ్స్క్రైబర్ కూడా అండి. సో చాలా హ్యాపీ అనిపించింది ఆవిడ చూసిన ప్రతి వీడియో ప్రతి షార్ట్ కూడా మీరు ఇలా చేశారు అలా చేశారని చెప్తుంటే చాలా హ్యాపీగా అనిపించిందండి. అండ్ అలాగే ఏంటంటే అత్తయ్య గారు వాళ్ళందరికీ మాకు కూడా వాళ్ళ వాళ్ళందరినీ కూడా పరిచయం చేశారు. అండ్ అలాగే అత్తయ్య గారు కూడా చాలా హ్యాపీ ఫీల్ అయ్యారండి. ఎందుకంటే చాలా ఏళ్ల తర్వాత వాళ్ళ వాళ్ళందరినీ కూడా వాళ్ళకి తెలిసిన వాళ్ళందరినీ కూడా చూసినందుకు వాళ్ళతో మాట్లాడినందుకు చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. ఇంతట్లోనే భోజనాల సమయం అయితే వచ్చేసిందండి. ఈ ఐటమ్స్ ఏవేంటనేది ఎప్పుడు మనం చెప్పుకునేదే, అన్నిట్లోనూ ఒకటే ఉంటాయి మ్యాక్సిమం. కాబట్టి నేను వెరైటీగా ఇక్కడ ఒక పాట అయితే చెప్పాలనుకుంటున్నానండి. సో ఆ పాట ఏంటనేది మీరు నా కమెంట్ రూపంలో తెలియజేయండి, ఎవరికైనా తెలిస్తే. అసలు తెలుసో లేదో తెలుసుకుందాం. పప్ప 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 పప్పు దప్పళం, పప్ప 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 పప్పు దప్పళం, అన్నం నెయ్యి వేడి అన్నం కాచి నెయ్యి, వేడి వేడి అన్నం మీద కమ్మని పప్పు కాచి నెయ్యి, వేడి వేడి అన్నం మీద కమ్మని పప్పు కాచి నెయ్యి, పప్పు దప్పళం కలిపి కొట్టడం, భోజనం వన భోజనం, వన భోజనం జనరంజనం, తల్లి తోడు పిల్ల మేక లల్లలార లల్లార లల్లలార లల్లలార, తల్లి తోడు పిల్ల మేక ఆలు మగలు అత్త కోడలు బాసు బంటు ఒకటేనంటూ కలవడం, భోజనం వన భోజనం, భోజనం వన భోజనం. సో ఫ్రెండ్స్ విన్నారు కదండి, ఈ పాట ఎవరికైనా తెలిస్తే కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఐటమ్స్ అయితే చాలా బాగున్నాయండి. ఇవండి మేము గృహప్రవేశానికి వెళ్ళిన విశేషాలు. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, కమెంట్తో పాటు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. వెళ్లే ముందు stay tuned to Kushi sisters. Bye bye, keep watching, subscribe చేసుకోండి ఫ్రెండ్స్.